నేను job మానేశాను. ఎస్, మీరు విన్నది కరెక్టే. మీలో చాలా మందికి తెలిసే ఉంటుంది నేను మా బ్రదర్ దగ్గర వర్క్ చేస్తున్నానని. అంటే నా సోర్స్ ఆఫ్ ఇన్కమ్ లో మా బ్రదర్ దగ్గర వర్క్ చేసేది ఒకటి. నేను ఇప్పుడైతే దాంట్లోంచి క్విట్ అయిపోయాను. ఇప్పుడంటే ఇప్పుడు కాదు, 1 మంత్ బ్యాక్, అంటే షిరిడి వెళ్ళక ముందు. మీకు గుర్తుండుంటే నేను ఒకసారి చెప్పా, సాయిప్రియ రెస్టారెంట్ కి వెళ్ళేటప్పుడు one kind of send off party అని. అది ఎవరిదో కాదు, నాదే అనమాట. వచ్చేది తక్కువైనా సరే పెళ్ళైన తర్వాత కూడా ఎందుకు కంటిన్యూ అయ్యానో చెప్తాను. తర్వాత ఇప్పుడు ఎందుకు క్విట్ అయ్యానో చెప్తాను. శాలరీ ఎక్కువ తక్కువ అనేది పక్కన పెడితే, మా కంపెనీ మేము స్ట్రగుల్స్ లో ఉండేటప్పుడు మమ్మల్ని నించుని పెట్టింది, మమ్మల్ని రీబౌన్స్ చేసింది. మా ఫీల్డ్ లో ఎలా ఉంటుంది అంటే అకౌంట్స్ చూసేటప్పుడు ఖచ్చితంగా ఒక ట్రస్టెడ్ పర్సన్ కావాలి, అన్ని తెలిసి ఉండాలి. సో కంపెనీ స్టార్ట్ చేసినప్పటి నుంచి అకౌంట్ సెక్షన్ మొత్తం నేనే చూసుకునేదాన్ని. ఏదో ఇప్పుడు పెళ్ళయింది కదా అని చెప్పి వదిలేసి వెళ్ళిపోవడం కరెక్ట్ కాదు. నాకు పెళ్ళయ్యేటప్పటికి job లేదు, ఇంకెక్కడో వేరే దగ్గర చేయడం ఎందుకు అని చెప్పి పెళ్ళయిన తర్వాత నేను శాలరీ తీసుకోవడం మొదలు పెట్టాను. అయినా ఆ అవకాశం లేని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. దేవుడు నాకు ఆ అవకాశం, ఓపిక రెండు ఇచ్చినప్పుడు ఎందుకు నేను యూటిలైజ్ చేసుకోకూడదు అని చెప్పి పెళ్ళయిన తర్వాత కూడా అన్ని పనులు చేసుకుని ఆఫీస్ కి వెళ్లేదాన్ని. job మీద ఒక చిన్న సిరీస్ లా చెప్తాను, మీకు బోర్ కొట్టకుండా మంచి మంచి కుకింగ్ వీడియోస్ కూడా చూపిస్తూ. దీని కంటిన్యూషన్ పార్ట్ 2 లో చూద్దాం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. అంతే, ఇంక ఈ వీడియో. బాయ్.